హాయ్, హలో, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీరంతా కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో క్రిస్మస్ తర్వాత అంటే <laughs> గౌతమ్ ఓకే, కొన్ని సీన్స్ అంటే కొన్ని థింగ్స్ డైమండ్ లాంటివి, అవి మళ్ళీ మళ్ళీ రిపీట్ కావు. ఇందాకలా చూస్తుంటే మీరు కర్టన్ సైడ్ నుంచి గౌతమ్ తొంగి చూసిన, that was so cute. So ఇప్పుడు Christmas before and Christmas after మేము లీవ్ పెట్టుకున్నాము. So you know we had three days holidays with family అనమాట. మంచిగా అనిపించింది, అంత అయిపోయింది. మేము మళ్ళీ ఇంటికి వచ్చేసాము. It was purely unexpected. Gautam అన్ని ఇలాంటి ప్లాన్స్ చేస్తుంటాడు. సో కొంచెం మనకి ప్రయర్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తే మనం కొంచెం ప్రిపేర్డ్ గా ఉంటాం కదా. ఆ వన్ సెకండ్, వస్తున్నా ఏమి? ఓకే, సో ఎక్కడున్నా? యా, గౌతమ్ సడన్ గా ట్వంటీ సెవెంత్ డ్యూటీకి వెళ్ళాలి, నేను కూడా వర్క్ స్టార్ట్ చేసుకోవాలి. కరెక్ట్ గా morning nine thirty nine o'clock అలాగా మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు అంటున్నాడు, నేను లీవ్ పెట్టుకుంటా పాప, మనం ఎక్కడైనా బయటకు వెళ్దాం, ట్రిప్కి వెళ్దాం. It was so unexpected because twenty eighth is fourth Saturday, గౌతమ్కి of ఉంటుంది, ఆబ్వియస్లీ నాకు కూడా holiday, Sunday obviously universal holiday ఇంకా మాకైతే. సో అట్లా త్రీ డేస్ కలిసేసి వస్తుంది, మనం ఎక్కడైనా బయట స్పెండ్ చేద్దాం, బయటకు వెళ్దాము అని అప్పటికప్పుడు మేము ఇక మొత్తం ప్లాన్ చేసేసినాము. అంటే first we are moving to Lambasingi, తర్వాత అరకు కూడా అని అనుకుంటున్నాము, which is not sure అండి. వెంటనే మేము మా ఇంటికి వచ్చేసినాము, అత్తయ్య వాళ్ళ ఇంటి నుంచి ఇంటికి వచ్చేసి రోమికి కొన్ని ఫుడ్ ప్రిపేర్ చేసి, కొంత ఫుడ్ ప్రిపేర్ చేసి మేము తినేసి, we we are actually tired అనమాట. మేము చాలా అలసటగా ఉంది జర్నీ చేసినందుకు. ఇంకా ప్యాకింగ్ ఏం చేయలేదు. టైం చూస్తే ఆల్మోస్ట్ ఫోర్ థర్టీ అయిపోతుంది. And without any further delay నేను మొత్తం ప్యాకింగ్ స్టార్ట్ చేసేయాలి. అక్కడ ఎవడో ఆ బుల్లెట్ సౌండ్ ఏందో, that's so annoying అస్సలు. సైలెన్సర్ సౌండ్స్ ఎందుకు పెట్టుకుంటారు అలాంటివి, అసలు చాలా ఇరిటేటింగ్. ఎనీవేస్, నేను ఇప్పుడు అంతా ప్యాక్ చేసుకోవాలి. గౌతమ్ రోమిని రెడీ చేస్తున్నాడు. ఈ లోపు నేను కొంత లగేజ్ ఆల్రెడీ ప్యాక్డ్ ఉంది, బట్ ఫుడ్ ఐటమ్స్ కూడా నేను ఆల్టర్నేటివ్ గా పెట్టుకుంటున్నాను ఫర్ స్పేర్ పర్పస్ అనమాట, సేఫ్ సైడ్. సో that అక్కడికి వెళ్ళినాక I'm not sure situation ఎలా ఉంటుంది అక్కడ, లేకపోతే అన్ని అవైలబుల్ ఉంటాయో లేదో అని. సో రోమి విషయంలో నేను అస్సలు కాంప్రమైజ్ కాకూడదు, అందుకే నేను As all you know అండి, నేను ఎక్కడికైనా లాంగ్ జర్నీ చేస్తే where I go to stay like more than one day, నేను డెఫినెట్గా ఇండక్షన్ స్టవ్ ప్రిఫర్ చేస్తాను. And Romi basic things, food items ఇలాంటివన్నీ ప్రిఫర్ చేస్తాను క్యారీ చేయడానికి. అలాగే ఇండక్షన్ స్టవ్, కొన్ని గిన్నెలు, అంటే లైక్ వన్ టూ గిన్నెలు ఫర్ కుకింగ్ పర్పస్ రోమికి, అండ్ రోమి ఫుడ్ ఐటమ్ ఇలాంటివి ప్యాక్ చేసుకోవాలి అనే మెయిన్ పర్పస్ తోటి మేము ఇక్కడికి వచ్చాము. ఇంటికి వచ్చేసి ఇక ప్యాకింగ్ స్టార్ట్ చేసేసుకోవాలి ఇక. సో గౌతమ్ వాళ్ళు రెడీ అయ్యి వచ్చేలోపు I should be ready with all this luggage అనమాట. సో నేను మళ్ళీ జర్నీ అంటే మేము స్టార్ట్ అయ్యాక నేను మళ్ళీ మీకు how the view looks అనేది అంతా చూపిస్తాను. సో మళ్ళీ కలుద్దాం. బాయ్. హాయ్ అందరికి, హాయ్ చెప్పు. ఓకే, మనం ఎక్కడికి వెళ్తున్నాం? ఆచ్ ఆచ్కి వెళ్తున్నాము. ఇప్పుడు స్టార్ట్ అయ్యాము. టైం ఆల్మోస్ట్ ఫైవ్ థర్టీ అట్లా అవుతుంది. ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయ్యాము. కొంచెం డార్క్ అయిపోయింది ఆల్రెడీ. మేము ఇంకా పిఠాపురంలోనే ఉన్నాము. లంబసింగికి ఆగు, నేను ఇస్తున్నాను. ఓకే ఓకే, రూమి పట్టుకుంటున్నా సార్. అమ్మ, నువ్వు వీడియో తీతులే తర్వాత, గమ్ముకుండు. Please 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 please. Okay, నన్ను ఇస్తాను. మేము ఇలా ఉంది క్లైమేట్ ఇక్కడ. ఇంకా మేము పిఠాపురంలోనే ఉన్నా. లంబసింగికి అదే ఆ ప్లేస్కి వెళ్ళేటప్పటికి ఏ టైం అయిపోద్దో. సో పెద్దగా వ్యూ వ్యూ అంటే వెళ్ళే దారి అంతా వ్యూ కూడా అంత గ్రేట్ గా ఉండకపోవచ్చు, because చాలా బాగుంటది వెరీ హానెస్ట్లీ. కానీ నైట్ అయ్యే నైట్ అయ్యింది కదా, నైట్ అవ్వడం వల్ల మేము అంత ఎంజాయ్ చేసే అంత గ్రేట్నెస్ అయితే ఉండదు డెఫినెట్ గా. సో ఫస్ట్ మేము ఆల్రెడీ ఒక హోటల్ మేము బుక్ చేసేసుకున్నాము. అడ్వాన్స్ పేమెంట్ ఇదంతా అయిపోయింది. ఎర్లీ మార్నింగ్ ఉంటది, అంటే వ్యూ పాయింట్ కి లేకపోతే ఏదైతే అక్కడ సైట్ సీయింగ్ ఉందో దానికి దగ్గరలో మేము బుక్ చేసుకున్నాం అనమాట. సో రేపే ఆ అదంతా చూసేసుకొని కొంచెం ఆ సైట్ సీయింగ్ అంతా అయిపోయాక మేము ఏమంటారు అరకుకి, నేను మర్చిపోయినా. ఓకే, రేపే మళ్ళీ అరకుకి కూడా మేము జర్నీ అవ్వాలి. Actually Lambasingi to Araku almost two hours journey ఉంటది అంతే కదా Gautam? Three hours. Okay, three hours journey. Let's see. యాక్చువల్గా రోమి ఫుడ్ కోసమే మాకు లేట్ అయింది కదా, అంటే ఆమె ఫుడ్ తినిపించి మళ్ళీ ప్యాక్ చేసుకోవాలి. అన్ఫార్చునేట్గా మేము రోమి ఫుడ్ని మర్చిపోయాము. గౌతమ్ ఇంకా అత్తయ్య వాళ్ళకి ఫోన్ చేసి ఇట్లా ఫుడ్ ప్రిపేర్ చేయండి అని చెప్పాడు. సో అలాగా ఫుడ్ ప్రిపేర్ చేసి కొన్ని ఈటబుల్ థింగ్స్ అన్ని తీసుకొచ్చినాడు. వెనక పెడుతున్నాడు.
రెండు గంటల నలభై నిమిషాలు ఉంది బాబు ఇక్కడికి.
కరెక్ట్ గా మేము మా
పది అవుతుందేమో బాబోయ్, భయం వేసేస్తుంది.
ఈజీగా పదవుద్ది.
అంతా అడి అడి
సో మేము చాలా ఎర్లీగానే వెళ్ళిపోవాలి, కానీ రోమి ఫుడ్ కోసమే మాకు లేట్ అయిపోయింది. నేను అలా కార్లోనే కూర్చున్నాను because ఇది నేషనల్ హైవే అన్నమాట. సో కోల్కతా హైవే కదా గౌతమ్ ఇది. నేను ఇప్పుడు రోమి నా ఊర్లో పడుకుని ఉంది. సో గౌతమే రోడ్ క్రాస్ చేసుకుని అటువైపు మా ఇల్లు ఉంటుంది, అటు సైడ్ రోడ్ మీద. సో అలాగా ఫుడ్ ఇవన్నీ కలెక్ట్ చేసుకొని అలా టైం పట్టేసింది. నేను ఈ పాపను వేసుకుని మళ్ళీ రోడ్ క్రాస్ చేసుకుంటూ వెళ్ళాలి, నాకు కార్ డ్రైవ్ రాదు. సో ఎందుకు వచ్చింది తంటాలని అనేసి అలా కార్లోనే కూర్చుని ఉన్నా. నేను అరకు గౌతమ్ అరకు ఆ రిసార్ట్ ఏదైతే ఉందో దానికి బుకింగ్ చేసేసిన. ఆమె నాకు ఇంకా కన్ఫర్మ్ చేయలేదు, ఆమె నాకు కాల్ చేస్తా అని చెప్పింది. ఓకే, మేము వచ్చేసాం Lambasingi. ఫుల్ చలి ఉంది. టెంపరేచర్ ఎంత ఉందో నేను చెక్ చేయలేదు, ఎందుకంటే నా ఫోన్ నెట్వర్క్ లేదు, ప్లస్ ఛార్జింగ్ కూడా జస్ట్ త్రీ పర్సెంట్ ఉందన్నమాట. రోమి ఇలాంటి అవతారంలో వచ్చింది. హాయ్ చెప్పు రోమి. ఇలా చలి చలిగా ఉంది మాకు ఇక్కడ, ఫుల్ చిల్లుగా ఉంది. ఆమెకి ఫ్యాన్ కావాలంటే ఇంకా ఏసీ ఫ్యాన్. మస్తు చలిగా ఉంది, కానీ రోమికి ఫ్యాన్ కావాలంటే ఏసీ కావాలంట. హాయ్, చల్లగా ఉంది కదా రోమి. మేము ఇప్పుడే యాక్చువల్లీ ఏమంటారు అలా బయటికి వెళ్ళాము అనమాట, ఫుడ్ అవన్నీ తెచ్చుకోవడానికని. మేము ఆల్రెడీ బయట ఫుడ్ కొనుక్కున్నాము. లక్కీలీ రోమి కూడా మా ఫుడ్ తినేసింది. చాలా చల్లగా ఉంది, ఫుల్ చల్లగా ఉంది. ఏసీ ఏమో పని చేయట్లేదు, అంటే దాని బ్యాటరీస్ లేవన్నమాట రిమోట్వి. సో అవి తీసుకురావడానికి గౌతమ్ వెళ్ళాడు. ఫుల్ చల్లగా ఉంది బయట, ఇట్లా మంచు పడుతుంది. రికార్డ్ చేసినా కనబడదు, నా చేతులు ఇంకా చాలా కుచ్చుకుంటున్నట్టుగా ఉన్నాయి. ఓకే, మొత్తం అయిపోయింది. రూమ్ కూడా చూపిస్తాను చూడండి. ఇది ఎంట్రన్స్ అన్నమాట. యాక్చువల్లీ ఇది రేపు చూపిస్తా, అంటే డే టైమ్ లో చూపిస్తే బాగుంటది. ఎంట్రన్స్ అది ఒక king size queen size A size of bed ఇచ్చారు. చిన్న టేబుల్, చైర్స్, బేసిక్ థింగ్స్ అంటే రూమ్ లో మనకి కావాల్సిన స్టే పర్పస్కి ఏం కావాలి అది. అండ్ the washroom, నేను ఎక్కడికైనా ఫస్ట్ చూసేది వాష్రూమ్ అనమాట. వాష్రూమ్ is really good, నాకు నచ్చింది కూడా, చూపిస్తా. చిన్న వాష్రూమ్ బట్ గుడ్, నీట్గా ఉంది. లక్కీలీ గీజర్ కూడా ఉందన్నమాట.
Everything looks good. Ramita నచ్చిందా? మాకింత చలి అవుతుంది. రూమి అస్సలు అస్సలు భయపడట్లేదు. ఈ చలికి వనగట్లేదు, ఏం చేయట్లేదు కూడా. ఓకే, ఇది ఒక చిన్న సైజ్ పెంట్ హౌస్ ఉంటుంది కదా, అలా ఉంది. చిన్నగా పెంట్ హౌస్ రూమ్, చాలా చిన్న రూమ్. ఇంకా బయట గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉన్నారనమాట. ఒక గ్రూప్ ఉంది, మొత్తం బాయ్స్ గర్ల్స్ అట్లా అందరూ మందేసేస్తున్నారు. పెద్ద పెద్ద బాటిల్స్ పెట్టుకొని ఒక టేబుల్ మీద. వాళ్ళది పక్కన అంటే ఇది ఎలా ఉందంటే చిన్న సపరేట్గా ఇదే ఒక పోర్షన్ కంప్లీట్ గా. రేపు చూపిస్తానులే డే టైంలో. చల్లగా ఉన్నాయి, నా చేతులు కుచ్చుకుంటున్నాయి. స్వెటర్ తేడానికి వెళ్ళాడు గౌతమ్ కూడా. సో అందరు కూర్చొని మంచి ఏమంటారంటే ఈ కాలం టీనేజర్స్, యంగ్స్టర్స్, ఈ తరం యువత హాయ్ వాళ్ళనమాట కూర్చొని మంచిగా మందేసేస్తున్నారు, మందు తాగుతున్నారు. తర్వాత క్యాంప్ ఫైర్ కూడా ఉందంట వాళ్ళకి. బట్ నేను వెళ్ళను, అలా అలా చూస్తేనే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు భయం వేసింది. మొత్తం బాయ్స్ ఉన్నారు కాబట్టి. ఒక ఇద్దరు గర్ల్స్, ముగ్గురు గర్ల్స్ అలాగున్నారు. సో మనకు కొత్త అలాంటివి అన్నీ. నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అలా గ్రూప్ ఆఫ్ పీపుల్ అలా మందు కొడుతున్నట్టు చూస్తేనే నాకు భయం అవుతుంది. Because నాకు అదొక బ్యాడ్ సైన్ లాగా ఫీల్ అవుతాను అలా. అండ్ ఆగు రోమి ఒక్క సెకండ్. ఇంకా వాళ్ళు చూడటానికి ఈ తరం యువత లేకపోతే చిన్న యంగ్స్టర్స్ అని అంటాను కదా, అట్లా లేనే లేరు. ఫార్టీ ప్లస్ ఉన్నట్టున్నారు, పెద్దోళ్ళు ఉన్నట్టున్నారు. అలా చూస్తేనే ఎవ్వరు చిన్నపిల్లలు అని అనుకోరు. బేసిక్ గా పెళ్ళయి పిల్లలు ఉంటాం కదా, వాళ్ళే చిన్నోళ్ళ కనబడతారు, వాళ్ళు అలా లేరు. నాకు గౌతమ్ వచ్చాడు.
బాబాయ్ బాబాయ్ పైకి ఎక్కినా కాదు.
సో ఇదన్నమాట ఈ వీడియో. మళ్ళీ నేను రేపు మళ్ళీ డే వన్ ఎలా గడిచింది అంతా చూపిస్తాను. మేము వచ్చే దారిలో మొత్తం ఘాట్ రోడ్ అన్నమాట, తిన్నగా లేనే లేదు రోడ్ కూడా, చాలా డిస్టర్బ్డ్ గా ఉంటది. మనం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఎస్పెషల్లీ నైట్ జర్నీస్ అసలు ప్రిఫర్ చేయకూడదు. నాకు ఆప్షన్ లేదు, తప్పక ఇంకా నైట్ మేము ట్రావెల్ చేయడం స్టార్ట్ చేసినాం, అంటే స్టార్ట్ అయిపోయాం అనమాట రావడానికని. సో చాలా షార్ట్ పీరియడ్ లో, షార్ట్ టైమ్ లో మేము ఇవన్నీ చేయగల చేయాలి కాబట్టి. సో అంతేనండి వీడియో. రేపు మళ్ళీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ సైట్ సీయింగ్కి వెళ్ళాలన్నమాట. వ్యూ, సన్ రైజ్ ఇవన్నీ చూడాలి కాబట్టి. సో ఎలా ఉంటుందో చూడాలి. అండ్ అంతే. బాయ్ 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 రూమి చెప్పు.
Sorry, bye Gautam.